బంగ్లాదేశ్లోని బాగర్హట్ జైలు నుంచి ఇరవై మూడు మంది భారతీయ మత్స్యకారులను ఆ దేశ ప్రభుత్వం నేడు విడుదల చేసింది. వీరిలో తొమ్మిది మంది ఆంధ్రప్రదేశ్కు చెందినవారు ఉన్నారు. భారత్ బంగ్లా అధికారుల సమన్వయంతో విడుదల ప్రక్రియ పూర్తి అయిందని అధికారులు తెలిపారు. అవసరమైన documentation East Coast Mechanised Shipping Boat Owners Association of India అధ్యక్షుడు జానకీరామ్ పూర్తి చేశారు. ఏపీకి చెందిన తొమ్మిది మంది మత్స్యకారులు తమ కుటుంబాలతో మాట్లాడి భావోద్వేగానికి గురయ్యారు.